Welcome to G S online education. మన టాపిక్ వచ్చేసి జనగణన కుల గణనలో ఇది సెకండ్ వీడియో అండి. ఏంటి అంటే మనకి కుల గణన జనగణన అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, అది చట్టబద్ధ చర్యనా లేదా రాజ్యాంగబద్ధ చర్యనా అన్నంత వరకు మనం మాట్లాడుకోవాలి. కాబట్టి మరి జనగణన కుల గణన అనేది ఎప్పుడు చేపట్టారు ఇంతకు ముందు అన్నంత వరకు మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో సో కుల గణన అనేది రాజ్యాంగబద్ధ చర్య అనే అంశంలో మనం మాట్లాడుకుందాం. ఓకే, సో కుల గణన కుల గణన అనేది రాజ్యాంగ ప్రక్రియ అండి. ఓకే, సో కుల గణన రాజ్యాంగ ప్రక్రియ. సో మనకి కుల గణన జనగణన దీనికి సంబంధించి మనం డిస్కస్ చేయబోతున్నాం ఈ వీడియోలో. సో ఇది రాజ్యాంగ ప్రక్రియ ఎలా అవుతుంది? మరి రాజ్యాంగ ప్రక్రియ ఎలా అవుతుంది అంటే ఇటు చూడండి, రాజ్యాంగంలో పదహారవ భాగంలో సిక్స్టీన్త్ పార్ట్ పదహారవ భాగంలో ఈ అంశాన్ని పొందుపరిచారండి. ఓకే, ఎక్కడ పొందుపరిచారంటున్నా? పదహారవ భాగంలో పొందుపరిచారు. Okay, so census census based on caste. So మరి ఈ సబ్జెక్టుని ఎక్కడ పొందుపరిచారంటున్నాం? Which is incorporated in our constitution under part sixteen. Okay, under part sixteen. So మరి three thirty eight article three thirty eight article. So three thirty eight article ఏ అంశాన్ని తెలియజేస్తుంది అంటే ఇక్కడ రెండు అంశాలు తెలియజేస్తుంది. ఒకటి definition of the scheduled caste which is determined by the President of India by a law. Okay, so కాబట్టి మన రాష్ట్రపతి షెడ్యూల్డ్ కులాలు ఎస్సీలు అంటే ఎవరు అనేది నిర్ణయిస్తారు అని చెప్తోంది ఈ నిబంధన.
సో కాబట్టి మనకి ఈ నిబంధన ప్రకారం ఏం చేయాలి? సో జాతీయ ఎస్సీ కమిషన్ ని ఏర్పాటు చేయాలి. సో మరి జాతీయ ఎస్సీ కమిషన్ ని ఏర్పాటు చేసి దేశంలో ఆయా కులాలకు సంబంధించిన ఆర్థిక ఎస్సీ కులాల యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతులను అధ్యయనం చేయమని కోరాలి. ఓకేనా? మరి జాతీయ ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసి మరి ఎస్సీల యొక్క స్థితిగతులను అధ్యయనం చేయమని కోరడం, వారి యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతుల పైన ఎప్పటికప్పుడు మెరుగుపరిచే విధంగా ఒక నూతన చట్టాన్ని కానీ సంక్షేమ పథకాలను కానీ రూపొందించడానికి ప్రభుత్వం చట్టబద్ధ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మరి ఎస్సీ కులాల యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో వాళ్ళ పాత్ర, అలాగే ఆర్థికంగా వాళ్ళ స్థితి, సామాజికంగా వాళ్ళ స్థితిని అధ్యయనం చేయడం నేషనల్ ఎస్సీ కమిషన్ యొక్క విధి. కాబట్టి ఇప్పుడు ఎస్సీలు అంటే ఎవరు అనేది ముందు స్పష్టత రావాలి కదా. ఎస్సీలు అంటే ఎవరు అనేది ముందు స్పష్టత రావాలి. కాబట్టి మనకి త్రీ ఫార్టీ వన్ నిబంధన ఉంది. త్రీ ఫార్టీ వన్ నిబంధన. సో ఈ నిబంధన ప్రకారం డెఫినేషన్ ఆఫ్ షెడ్యూల్డ్ క్యాస్ట్, ఎస్సీల నిర్వచనం ఈ నిబంధన తెలియజేస్తుందండి. కాబట్టి ఇప్పుడు ఈ నిబంధనలో రెండు అంశాలు చాలా క్లియర్ గా మెన్షన్ చేయబడ్డాయి. ఏంటి వారు రెండు అంశాలు? ఎస్సీలు ఎవరు అని గుర్తించే అధికారం రాష్ట్రపతికి ఉంది. ఓకేనా? సో కాబట్టి a caste is recognized by the President of India as a scheduled caste, but he must consult to the certain state governor. Okay, before he must consult to the certain state governor. సంబంధిత రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి రాష్ట్రపతి ఒక కులాన్ని ఎస్సీల జాబితాలో చేర్చవచ్చు, ఒక కులాన్ని ఎస్సీ కులంగా గుర్తించవచ్చు అని చెప్తోంది ఈ నిబంధన. ఓకే, రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి, సో రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి రాష్ట్రపతి ఒక కులాన్ని ఒక కులాన్ని ఎస్సీ కులంగా గుర్తించవచ్చు.
Okay, so కాబట్టి a caste recognized by the president as a scheduled caste. Okay, scheduled caste, but before he must consult to the certain state governor అంటున్నాం. క్లియర్? అయితే మరి ఇప్పుడు ఈయన గవర్నర్ని ఎందుకు సంప్రదించాలి? రాష్ట్రపతి గారు గవర్నర్ని ఎందుకు సంప్రదించాలి అంటే గవర్నర్ను సంప్రదించడానికి ప్రధానమైన కారణం, సో సర్టెన్ గైడ్ లైన్స్ ఇక్కడ ఉన్నాయి. మరి సర్టెన్ గైడ్ లైన్స్ ప్రకారం ఎవరిని ఎస్సీలుగా గుర్తించాలి, ఎవరిని ఎస్టీలుగా గుర్తించాలి, ఎవరిని బీసీలుగా గుర్తించాలి అనే కోణంలో కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. మరి ఆ గైడ్ లైన్స్ ప్రకారం గవర్నర్ గారు ఏ కులానికి ఆ లక్షణాలు వర్తిస్తాయో ఆ కులాన్ని ఎస్సీల జాబితాలో చేర్చమని గవర్నర్ రికమెండ్ చేస్తాడు ప్రెసిడెంట్కి. కాబట్టి ఒక కులానికి ఎస్సీల జాబితాలో చేర్చాలి అంటే అసలు ఆ కులానికి ఎలాంటి క్యారెక్టర్స్ ఉండాలి, ఓకే, ఎలాంటి క్యారెక్టర్స్ ఉండాలి అనేవి మనకి ఈ నిబంధన ప్రస్తావిస్తోంది. కాబట్టి ఒక కులాన్ని ఎస్సీ కులంగా గుర్తించడానికి ఎలాంటి లక్షణాలు ఉంటే దాన్ని ఎస్సీ కులాల జాబితాలో చేరుస్తారు అనేది ఇక్కడ చూద్దాం. So characteristics of scheduled caste, characteristics of scheduled caste ఏమేమి ఉన్నాయి మరి లక్షణాలు? సో ఎస్సీ కులంగా చెప్పాలంటే ఒక కులానికి ఎలాంటి లక్షణాలు ఉండాలి అంటే number one, so social status, సామాజిక అంతస్తు. సామాజిక అంతస్తు, సోషల్ స్టేటస్ అంటే ఏంటి? సో ఆ కులాన్ని సమాజంలో ఎన్ని కులాలు తమ కంటే ఉన్నత కులంగా ఫీల్ అవుతున్నాయి, ఎన్ని కులాలు తమ కంటే ఇది తక్కువ కులం, ఈ కులస్తులు మాకంటే తక్కువ అని ఎన్ని కులాలు భావిస్తున్నాయి. సో ఈ విధంగా కులానికి ఒక లక్షణం ఉంటుంది, హైరార్కియల్ సిస్టమ్, సామాజిక క్రమానుగతం లేదా క్రమానుగత శ్రేణి లేదా సామాజిక అంతస్తు అంటాం. అంటే ఇగో ఈ నిచ్చెన మెట్ల లాంటి వ్యవస్థ మనం హైరార్కియల్ సిస్టమ్ అంటాం. కాబట్టి ఇక్కడ ఓసీ, ఇక్కడ బీసీ, ఇక్కడ బీసీ టూ, ఇక్కడ ఎస్సీ, ఇక్కడ ఎస్టీ.
ఓకేనా? సో ఇది హైరార్కియల్ సిస్టమ్. మరి హైరార్కియల్ సిస్టంలో ఒక కులం ఏ స్థాయిలో ఏ స్థానంలో ఉంది, దాన్ని ఎస్సీ జాబితాలో చేర్చాలా లేదా ఎస్టీ జాబితాలో చేర్చాలా లేదా బీసీ జాబితాలో చేర్చాలా అనేది దాని యొక్క సామాజిక అంతస్తును పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. Okay, social status of certain caste. అలాగే number two character, so hereditary occupation, వంశ పారంపర్య వృత్తి. హైరార్కియల్ ఏమంటున్నాం? హెరిడేటరీ ఆక్యుపేషన్, హెరిడేటరీ ఆక్యుపేషన్ వంశ పారంపర్య వృత్తి. మరి వంశ పారంపర్య వృత్తి, సో ఆ కులం ఎలాంటి వృత్తిలో ఉంది, మరి ఆ కులం ఆ వృత్తిలో ఎంత కాలం నుండి ఉంది, ఓకేనా? సో దీన్ని మనం పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది, కుల వృత్తి. అలాగే ఇక మూడో అంశం ఏంటి? సామాజిక ఆర్థిక ఆర్థిక విద్య రాజకీయ రంగాలలో వెనకబడిపోవటం. సో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా వెనకబాటుతనం. ఓకే, సో కాబట్టి which caste socially, economically, politically, educationally backward. ఓకేనా? సో కాబట్టి ఏ విధమైన క్యారెక్టర్స్ ఏ కులానికైతే వర్తిస్తాయో ఆ కులాన్ని ఎస్సీల జాబితాలో చేర్చాల్సి ఉంటుంది. మరి ఈ కులానికి ఈ క్యారెక్టర్స్ ఆ కులానికి వర్తిస్తున్నాయో లేదో పరిశీలించి గవర్నర్ సో ఆ కులాన్ని ఎస్సీల జాబితాలో చేర్చమని రికమెండ్ చేయాలి ప్రెసిడెంట్కి. ఓకే, సో కాబట్టి సో త్రీ ఫార్టీ వన్ నిబంధన ప్రకారం ఎస్సీ కులాలని గుర్తించటం, ఒక కులాన్ని ఎస్సీల జాబితాలో చేర్చడం జరుగుద్ది. Clear? So next three forty one అయిపోయింది కదా. ఇప్పుడు త్రీ ఫార్టీ టూ నిబంధన ఇదేమని చెప్తోంది? నిర్వచనం ఎవరి గురించి? సో ట్రైబ్స్, గిరిజనులు.
సో గిరిజనుల యొక్క నిర్వచనాన్ని ఇవ్వాలి రాష్ట్రపతి. అంటే రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి రాష్ట్రపతి ఒక కులాన్ని గిరిజన జాతిగా, ఒక తెగను గిరిజన జాతిగా గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి రాష్ట్రపతి ఒక ప్రజా సమూహాన్ని ఒక ప్రజా సమూహాన్ని గిరిజన జాతిగా గిరిజన జాతిగా గుర్తిస్తారు. సో ఈ నిబంధన చెప్పే కండిషన్ ఇది. Okay, so some group of people, some group or community which is recognized by the president as a tribes, but he must consult to the certain state governor. Okay, but he must consult to the certain state governor. సంబంధిత రాష్ట్ర గవర్నర్ను సంప్రదించిన తరువాతే ఒక సముదాయాన్ని లేదా ఒక సమూహాన్ని గిరిజన జాతిగా గుర్తించాలి రాష్ట్రపతి అంటున్నాం. Okay, so which group of people, some group of people or community which is recognized by the president as a tribes, okay, as a tribes, but he must consult to the president of India, he must consult to the governor of certain state. Clear? So కాబట్టి మరి ఇప్పుడు సంబంధిత రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి వాళ్ళని గిరిజన జాతిగా లేదా గిరిజన తెగగా గుర్తించాల్సి ఉంటుంది రాష్ట్రపతి. అయితే మరి ఇప్పుడు గవర్నర్ను సంప్రదిస్తున్నారు కాబట్టి గవర్నర్ సో ఎవరిని గిరిజనులుగా రికమెండ్ చేయాలి అంటే ఇక్కడ కూడా సో వీళ్లకు ఏ లక్షణాలు వర్తిస్తున్నాయి అనేది గుర్తించాల్సి ఉంటుంది. కాబట్టి క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ ట్రైబ్స్, గిరిజన జాతుల యొక్క లక్షణాలు ఈ నిబంధన తెలియజేస్తుందండి. ఏమున్నాయి ఇక్కడ? గిరిజన జాతుల లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ ట్రైబ్స్.
ఆ ఏమున్నాయి మరి గిరిజన జాతులకి లక్షణాలు? ఎందుకంటే ఒక సమూహాన్ని, ఒక కమ్యూనిటీ are group, మరి వీళ్ళని ట్రైబ్స్ గా గుర్తించాలంటే వాళ్ళకి ఏ క్యారెక్టర్స్ అప్లై అవుతున్నాయి, దీన్ని చూడాల్సి ఉంటుంది. Okay, so point number one, primitive characters, ప్రాచీన లక్షణాలు. అంటే వాళ్ళ ఆహారపు అలవాట్లు కావచ్చు, వాళ్ళ యొక్క డ్రెస్ సెన్స్, వేషధరణ కావచ్చు. మరి ఆహారపు అలవాట్లు, వేషధరణను బట్టి మనం ఏమంటున్నాం? Primitive characters. ఓకేనా? Primitive characters. అలాగే ఏన్షియంట్ కల్చర్, ప్రాచీన సంస్కృతి. సో ప్రాచీన సంస్కృతి, ఏన్షియంట్ కల్చర్. ఏంటి ఏన్షియంట్ కల్చర్ అంటే? వాళ్ళు జరుపుకునే పండగలు, వాళ్ళు పాటిస్తున్న ఆచారాలు ఎంత కాలం నుండి అమల్లో ఉన్నాయి, ఎంత కాలం నుండి కొనసాగుతున్నాయి అనే దాన్ని బట్టి సో వాళ్ళను ట్రైబ్స్ గా గుర్తించాలా లేదా అనేది ఇక్కడ నిర్ధారించబడుతుంది. అలాగే జియోగ్రాఫికల్ ఐసోలేషన్, భౌగోళిక ఒంటరితనం. సో భౌగోళిక ఒంటరితనం అంటే ఏంటి? జియోగ్రాఫికల్ ఐసోలేషన్ అంటే ఏ రెండు గిరిజన తెగలు లేదా ఏ ఒక్క గిరిజన తెగ మరో సమూహంతో కలిసి జీవించడం ఇష్టపడవు ఇవి. ఓకేనా? అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, విలేజ్లకు పక్కనే లంబాడి తండాలు ఉంటాయి. సో ఆ లంబాడి తండాలకు, కొన్ని తండాలకు అసలు దారులు కూడా ఉండవు, రోడ్డు కూడా ఉండదు. అయినా సరే వాళ్ళు విలేజ్ లో జీవించడానికి ఇష్టపడరు. విలేజ్ కి సమీపంలో వాళ్ళ తండా నిర్మించుకొని అక్కడ జీవిస్తారు. సో మరి ఇలాంటి ఆచారాలు వాళ్ళు పాటిస్తారు కాబట్టి ఇక్కడ జియోగ్రాఫికల్ ఐసోలేషన్, ఏ ఒక్క గిరిజన తెగ మరో సమూహంతో కలిసి జీవించడానికి ఇష్టపడదు. ఇది వాళ్ళ లక్షణాలలో థర్డ్ వన్. ఇక లిపి లేని భాషలు, no script their mother tongues. ఓకేనా? No scripted languages. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి వీళ్ళ భాషకి ఎలాంటి లిపి లేదు. ఓకే, లిపి లేని మాతృభాషలు. సో లిపి లేని మాతృభాషలను వీళ్ళు పాటిస్తారు, నో స్క్రిప్ట్ their language. ఓకేనా? అలాగే ఇంకేం లక్షణాలు ఉన్నాయి? ఆర్థికంగా సామాజికంగా వెనకబడిన వర్గాలు. సో ఆర్థికంగా సామాజికంగా వీరు వెనకబడిన వర్గాలు.
ఓకే, ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటుతనం. మరి ఈ క్యారెక్టర్స్ ఏ గ్రూప్ కి అయితే అప్లై అవుతుందో ఆ గ్రూప్ ని ట్రైబ్స్ గా రికమెండ్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ గవర్నర్. గవర్నర్ రికమెండేషన్ ని అప్రూవల్ ఇవ్వాల్సిన అథారిటీ ప్రెసిడెంట్ కుంది. ఓకే, సో ఇది ఇక్కడున్న అంశం. నెక్స్ట్ ఇక త్రీ ఫార్టీ నిబంధన. మరి త్రీ ఫార్టీ నిబంధన ప్రకారం బీసీ కులాలను గణన చేయాల్సి ఉంటుంది. బీసీ కుల గణన. ఓకేనా? సో బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, సో బీసీల గుర్తింపు త్రీ ఫోర్టీ నిబంధన ప్రకారం చేపడతారు. ఓకేనా? కాబట్టి మరి త్రీ ఫోర్టీ నిబంధన ప్రకారం బీసీలుగా ఎవరిని గుర్తించాలి అంటే సో ఎస్సీలు కానివారు, ఎస్టీలు కాని వారందరూ ఎందులోకి వస్తారు? బీసీలుగా ఉంటారు. కాబట్టి బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటాం. ఎందులో బ్యాక్వర్డ్ వీళ్ళు? ఆర్థికంగా విద్యాపరంగా వెనకబడిన వర్గాలు. ఓకేనా? సామాజికంగా వెనుకబడిన వర్గాలు అయితే కారు వీళ్ళు, ఆర్థికంగాను విద్యాపరంగాను వెనకబడిన వర్గాలు. కాబట్టి మరి వీళ్ళని ఈ నిబంధన ప్రకారం గవర్నర్ సూచనల గవర్నర్ యొక్క గవర్నర్ను సంప్రదించి రాష్ట్రపతి వీళ్ళను గుర్తించాల్సి ఉంటుంది. సో వీరిని గుర్తిస్తారు. ఓకే, ఇవి మనకి ఎస్సీల గుర్తింపు, ఎస్టీల గుర్తింపు, బీసీల గుర్తింపుకు సంబంధించిన డీటెయిల్స్. ఇక మనకి త్రీ థర్టీ ఎయిట్ నిబంధన, దీని ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ ని ఏర్పాటు చేస్తాడు ప్రెసిడెంట్. ఓకే, అలాగే మరి దీన్ని ఎప్పటి నుండి ఏర్పాటు చేస్తున్నారు? నైన్టీన్ నైన్టీలో సిక్స్టీ ఫైవ్ సవరణ చట్టం ద్వారా దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. According to sixty five Amendment Act of nineteen ninety, the National Commission National Commission for Scheduled Caste, which was set up by the President of India, okay, which was set up by the President of India according to sixty-five Amendment Act of nineteen ninety. So కాబట్టి మరి ఇక్కడ త్రీ థర్టీ ఎయిట్ ఏ నిబంధన, జాతీయ ఎస్టీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్. సో దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే మనకి eighty nine amendment act two thousand three ద్వారా దీన్ని ఏర్పాటు చేశారు. ఓకేనా? Eighty nine amendment act of two thousand three, the National Commission for Tribes, which was set up by the President of India. Okay, so ఇక three thirty eight B, three thirty eight B జాతీయ బీసీ కమిషన్, జాతీయ బీసీ కమిషన్. ఈ కమిషన్ ని నైన్టీన్ నైన్టీ త్రీ నుండి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఇది చట్టబద్ధ సంస్థ అండి, స్టాట్యుటరీ బాడీ. ఓకే, టూ థౌజండ్ నైన్టీన్లో వన్ నాట్ త్రీ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చారు. వన్ నాట్ త్రీ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా రాజ్యాంగబద్ధ సంస్థగా దీన్ని మార్చారు. ఓకే, రాజ్యాంగబద్ధ సంస్థగా దీన్ని మార్చడం జరిగిందండి. సో ఇవి ఇక్కడున్న అంశాలు. ఇక మనం ఇందాక బీసీ బీసీ కులగణన అనేది త్రీ ఫోర్టీ ఆర్టికల్ ప్రకారం చేపట్టాలి అన్నాం కదా. మరి త్రీ ఫోర్టీ ఆర్టికల్ ప్రకారం చేపట్టాలి, కానీ వన్ నాట్ త్రీ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం సో మళ్ళీ ఇక్కడ ఏం చేశారు అంటే త్రీ ఫోర్టీ టూ బి నిబంధన చేర్చారు. Three forty two A, three forty two B. మరి త్రీ ఫార్టీ టూ వచ్చేసి ఎస్టీ ఎస్టీలను గుర్తించడం, త్రీ ఫార్టీ టూ ఏ నిబంధన ప్రకారం ఇప్పుడు బీసీలను గుర్తించడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? త్రీ ఫార్టీ టూ ఏ ప్రకారం బీసీలను గుర్తించాల్సి ఉంటుంది. క్లియర్? సో ఇవి మనకి ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని గుర్తించడానికి మన రాజ్యాంగంలో ప్రస్తావించబడిన నిబంధనలు, వాటికి సంబంధించిన వివరాలు. క్లియర్? కుల గణన, జనగణనకు సంబంధించి ఇది కంటిన్యూషన్ వీడియో అండి. Thank you. Please subscribe and follow my channel. So మీకు Good news, four hundred రూపీస్కే మనం టెస్ట్ సిరీస్ విడుదల చేశామండి. టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఓవరాల్గా గ్రాండ్ టెస్టులు ఉంటాయి. సో మళ్ళీ మరి ఈ టెస్టులు ఎప్పటి వరకు కంటిన్యూ అవుతాయి అంటే సో లైఫ్ టైం వ్యాలిడిటీ ఇస్తున్నాం వీటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి. కాబట్టి ఈ ఆఫర్ ఎంతో కాలం లేదండి, జస్ట్ మనం ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అమల్లో ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఇది మారిపోతుంది. కాబట్టి మాకున్న గైడ్ లైన్స్ ప్రకారం మేము దీన్ని ఫాలో అవుతున్నాం. కాబట్టి పదిహేను రోజుల్లోపు ఎవరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా ఫోర్ హండ్రెడ్ రూపీస్కి లైఫ్ టైం టెస్ట్ సిరీస్ అందుబాటులోకి వస్తుంది. టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఓవరాల్ గ్రాండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి. కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అవైలబుల్ ఉంది. రేపటి నుండి ఈ స్కీమ్ అమల్లోకి వస్తుంది. రేపటి నుండి ఫిఫ్టీన్ డేస్ అమల్లో ఉంటుందండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్కే life time validity test series. Thank you. Please subscribe. Okay.